తల్లిదండ్రులు పిల్లలకి ఎలా తయారయ్యారంటే, పాకిస్తాన్లో ఉన్న వాళ్ళకి ఇండియా వాళ్ళు, ఇండియా వాళ్ళకి అలాగ అయిపోయారండి. కడుపులో బిడ్డగా ఉన్నప్పటి నుంచి నా కొడుకు అంత అవుతాడు, నా కూతురు ఎంత అవుతుంది, మా అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే మా లక్ష్మిలాగా ఉంది, ఇన్ని కలలు అనేసి పుడతారు. పుట్టినప్పటి నుంచి బోర్ల పడుకుంటే ఆనందం, కూర్చుంటే ఆనందం, నవ్వితే ఆనందం, ఎడితే నా బంగారు కొండే ఎందుకమ్మో ఎడుతున్నావు అని చెప్పేసి ముద్రింతారు. మెల్లిగా నిలబడింది అనుకోండి, అంతే, అదో ఫోటో. తప్పటడుగులు వేసింది అనుకోండి, అదో ఫోటో. ప్రతిదానికి చప్పట్లు ఆనందం, చప్పట్లు ఆనందం, చప్పట్లు ఆనందం, అలాగే ఉండాలి జీవితం అంటే. మెల్లిమెల్లిగా నడిచింది. సైకిల్ కొనమంది, కొన్నారు. చిన్న పిల్లల సైకిల్ తీసుకుని నడుస్తుంటే పెద్ద హీరో సక్సెస్ అయినట్టుగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆనందపడిపోతుంటారు. వాళ్ళ కొడుకు సైకిల్ తొక్కేస్తున్నాడు, అబ్బా ఎంత బాగా చేస్తున్నాడో. క్రికెట్ ఆడిందనుకోండి, మా అబ్బాయి భలే ఆడేస్తాడు, చిన్న పిల్లడాడు. ఆట వస్తువులు, డాక్టర్ ఆట ఆడాడు అనుకోండి, అబ్బా మా కొడుకు డాక్టర్. ఇంజనీర్ ఆడాడు, మా కొడుకు ఇంజనీర్. టీచర్కి లెసన్ చేస్తే మా అబ్బా మా టీచర్. ఆ పొగడతల మధ్య పెరుగుతూ అభినందిస్తూ ఎంత నవ్వుతాడంటే రోజుకు 400 సార్లు నవ్వుతాడండి. కొన్ని రోజుల తర్వాత వీడికి నవ్వు ఉండదు చూడండి. ఇప్పుడే వాడు స్కూల్లో జాయిన్ అయిపోయాడండి. పొద్దున్న 4:30 లేపుతుందండి అమ్మ, 5 గంటలకు వీడు లేపుతుందండి, అన్నీ తయారు చేస్తుందండి. 6, 6:30కి అన్ని సామాన్లు పట్టుకుని బయటకు తీసుకెళ్తుందండి. అటు స్కూల్ వచ్చి దాకా తీసుకెళ్తుందండి. అలా చేయి, ఇలా చేయి, అదే చదువు, బాగా చదువు, ఆ మార్కులు రావాలి, ఈ మార్కులు రావాలి, అలా చెప్తూనే ఉంటుందండి. అంతకుముందు వీడు నవ్వేవాడు, వీళ్ళు అభినందించేవారు, ఆనందపడిపోయేవాడు, ఎక్కడ లేని సంతోషంతో ఉండేవాడు. ఇప్పుడు ముఖం ఇలా పెట్టుకుని వెళ్తాడు. జాగ్రత్త, బాగా చదువు, పరీక్షలు బాగా రాయి, టాటా బాయ్ బాయ్ అయిపోయింది. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళు చదివిస్తూనే ఉంటారు, లెసన్ చెప్తూనే ఉంటారు, మరొకటి చెప్తూనే ఉంటారు. మళ్ళీ ఇంటికి వచ్చి రావడంతో పుస్తకాలది, టీవీ దగ్గర ఎందుకు కూర్చున్నావు, అదేంటి ఆటలేంటి, బుక్స్ది, అసైన్మెంట్లు చేయి, హోంవర్క్ చేయి, ఎంత వచ్చినాయి ఈరోజు మార్కులు నీకు, నీకు ఎంత ఖర్చు పెడుతున్నావు తెలుసా ఈ స్కూల్లో, ఓక్రిడ్జ్లోని, సిల్వర్ ఓక్లోని, వికాస్లోని, విజ్ఞాన్లోని, నారాయణలోని బోల్డంత ఖర్చు పెడుతున్నావు, చదువు. నవ్వు ఎంతకాలం అయిందంటాడు.
సరే, ఇంకొక రోజు వచ్చింది, స్పోర్ట్స్కి వెళ్ళలేదండి వాడు. వాడు ఏదో అన్నీ కూడా ఇంట్లోనే చదివేసుకున్నాడు, అక్కడ కొంచెం ఏదో హరాస్మెంట్గా ఉందని చెప్పేసి మళ్ళీ ఇంటికి రావడం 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 మొదలు పెట్టేశారు వాళ్ళు. ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకోవాలనుకుంటాడు, ఇంటికి వచ్చి అమ్మ వాళ్ళు పడుకోవాలనుకుంటాడు, ఇంటికి వచ్చి కుటుంబంలో స్కూల్లో జరిగినన్ని చెప్పాలనుకుంటాడు. మనం అడిగేది ఒకటే, అసైన్మెంట్ ఎలా రాసావు, హోంవర్క్ ఎలా చేసావు, ఈరోజు పరీక్షలు ఏంటి, మొదలుపెట్టని చెప్పేసి. ఎవరన్నా పిల్లాడు వచ్చి స్కూల్ బాగుందో లేదో తెలియాలంటే వచ్చి రావడంతో స్కూల్ గురించి ఆనందంగా ఇలా జరిగింది అలా జరిగిందని చెప్తే అది మంచి స్కూల్ అండి. పిల్లాడు వచ్చి రావడంతో నవ్వుతూ నీ దగ్గరకు వచ్చి హ్యాపీగా నవ్వుతూ మాట్లాడదంటే నువ్వు మంచి పేరెంట్ అని అర్థం. వచ్చి రావడంతో అలా చేయలేదా, ఇలా చేయలేదా, నా మార్కులు ఏంటి, మరొకటి ఇలా అదల మొదలు పెట్టావంటే నీ జీవితం అయిపోతుంది, నా జీవితం అయిపోతుంది, నీకు ఎంత ఖర్చు పెడుతుంది తెలుసా అంటే, చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి వాడు నవ్వు ముఖమే చూసామండి మనం, నవ్వు ముఖమే చూసాం. ఇప్పుడు ఎవరన్నా నవ్వు ముఖం చూడగలుగుతున్నారా? ఎంతమంది పిల్లలు నవ్వుతున్నారు ఇప్పుడు? ముఖంలో అసలు రంగు రుచి చిక్కదనం ఉందా? విపరీతమైన బర్డెన్ మీద పెట్టేస్తాం. వాళ్ళు మన పిల్లలనే విషయాన్ని కూడా మర్చిపోయాం. ఆడు పాకిస్తాన్ ఇంట్లో పుట్టినట్టుగా వాళ్ళు పట్టుకుని అన్నీ మేనత్త కొడుకులే, అన్నీ మేనమామ కొడుకులే. ఇంక జీవితాంతం నువ్వు టీవీ చూస్తావా, జీవితాంతం ఇచ్చేస్తావు, చదువు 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 అని చెప్పేసి. నువ్వు 12-13 లక్షల సంవత్సరాలు పట్టినా సరే వాడు వెళ్ళేది ఒకే లెవెల్కే. ఎవరైనా సరే నువ్వు కావాలి అని అనుకున్నప్పుడు వాడి జీవితంలో గొప్పవాడు అవ్వాలంటే తల్లిదండ్రులు అన్కండిషనల్ లవ్ ఇవ్వాలండి. 3 టీలు మర్చిపోకండి, టచ్, టాక్, టైము. వాళ్ళు టచ్ చేయాలండి, ప్రేమగా దగ్గర తీసుకోవాలి, తలని వరాలు చేతులు చేయాలి, భుజం చేయాలి. టాక్ అంటే క్వాలిటీ ఆఫ్ టాక్ ఉండాలి. ఆ 10 నిమిషాలు అరగంట పాటు నువ్వు మార్కులు ఎన్ని వచ్చినాయి, క్లాసులో ఏం జరిగింది, మీ టీచర్లు ఏమన్నారు, నీ పలానా శుభలక్ష్మికి నీకంటే మార్కులు వచ్చినాయా తక్కువ వచ్చినాయా, ఇవి కొంచెం అడగకూడదండి. ఆ 10 నిమిషాలు అరగంట గంట పాటు చదువు కానివన్నీ మాట్లాడాలి, వాళ్ళు చెప్పుకునే అవకాశం ఇవ్వాలి. పిల్లలు వాళ్ళకు వాళ్ళు చెప్పుకునే అవకాశం ఇవ్వాలి. ఎప్పుడైతే నువ్వు చదువు గురించి మాట్లాడడం మాకు మాడిపోతుందండి. నేను ఎగ్జామ్స్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, కార్తీక్ గడికి ఎక్కువ వచ్చి నీకు వచ్చినట్టు మాకు మాడిపోతుందండి. హోంవర్క్ సరిగ్గా చేయలేదా, నువ్వు సరిగ్గా రాయలేదా ఎగ్జామ్ అన్నారంటే మాకు మాడిపోతుందండి. వాడు చెప్పుకునే అవకాశం ఇచ్చి చదువు కాకుండా మార్కులు కాకుండా ఏ విషయమైనా సరే ఏం మాట్లాడతాడో మాట్లాడినామండి. నువ్వు కూడా చిన్నపిల్లడిగా అయిపోయి వాడితో కబుర్లు చెప్పుకో, ఒళ్ళో పడుకోబెట్టుకో, చేతులు నిమురు, ఆ చేతులు పెట్టు, టచ్ టచ్ అయ్యండి, టాక్ మాట్లాడండి. టైం నాకెప్పుడు బిజీ, నాకెప్పుడు బిజీ, నీవు నా మొబైల్ నువ్వు ఇంకొకటి మా టీవీలో వాళ్ళు కూర్చోవడం కాదండి. వాళ్ళకి నువ్వు టైం స్పేర్ చేయి.
క్వాలిటీ ఆఫ్ టైం స్పేర్ చేయి. ఇప్పుడు వాడు చదువుకోమంటే చదువుకుంటాడు. నువ్వు రోజు కాసేపు బయటికి తీసుకెళ్ళి మాట్లాడావంటే అన్ని విషయాలు చెప్తాడు, కబుర్లు చెప్తాడు. వాడు మొక్కలో నవ్వు లవ్వు ఉంది అంటే you're a good parent, the school is a good school. వచ్చి రావడంతో చదువు గురించి మొదలుపెట్టావంటే నీ చదువుల వల్ల వాడు మైక్రోవేవ్లో పెడుతున్నావు. పూర్తిగా తండీరు అయిపోయి వాడు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నప్పుడు, వెనకబడిపోతున్నప్పుడు, ఫ్రస్ట్రేషన్ తోటి ఉన్నప్పుడు, నీకు ఎంత ఫీజు కట్టాను, మా జీవితం అంతా నీకోసం సాక్రిఫైస్ చేశాను, ఈ డైలాగులు వద్దండి. అమ్మ నాన్న ఫస్ట్ డాక్టర్లు, సైకాలజిస్టులు. వాళ్ళకి వాళ్ళు మీకు చెప్పుకోకపోతే ఎవరికి చెప్పుకుంటారు? మీరు చెప్పుకునే అవకాశం ఇస్తున్నారా? వాళ్ళు మీ దగ్గర రావడం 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 హోంవర్క్ గురించో మార్కుల గురించో comparison comparison comparison, without reason చేసేదే కంపారిజన్. ఫస్ట్ మొక్కండి, పిల్లలు నవ్వడం మానేసి చాలా కాలం అయిపోయింది. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట వరుకుని కరుణామయులు. పిల్లలు 400 సార్లు నవ్వుతారు రోజుకి. పెద్దవాళ్ళు 4 సార్లు నవ్వడానికి ఏడుస్తున్నారండి. ముఖం మీద నవ్వు లేదంటే ఆ పని వీళ్ళకి నచ్చలేదని అర్థం. ఇంటికి వచ్చి రావడంతో హుషారుగా మాట్లాడకపోతే ఆ స్కూల్ నచ్చలేదని అర్థం. మీతోటి ఏది చెప్పలేకపోతున్నారంటే మీ పేరెంటింగ్ నచ్చలేదని అర్థం. ఈ మూడింటికి నేను చెప్పిన సొల్యూషన్ అప్లై చేయండి, ప్రశంసించండి, టచ్ చేయండి, క్వాలిటీ టైం ఇవ్వండి, చక్కటి వాతావరణం క్రియేట్ చేయండి. అప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చదువుకుంటారు. మీ పిల్లలు భావి భారత పౌరులు అవుతారు. పిల్లల మనసే పూలతోట, దాని మొక్కలు నాటే వాళ్ళు వ్యవసాయం చేసేదారంటే తల్లిదండ్రులే రైతులు. పిల్లల మనసే పూలతోట, తల్లిదండ్రులే రైతులు. ఎటువంటి విత్తనాలు అటువంటి మొక్కలు వస్తాయి, ఎటువంటి ఆలోచనలో అటువంటి మాటలు వస్తాయి, ఎటువంటి మాటలు అటువంటి పనులు చేస్తారు, ఎటువంటి పనులు అటువంటి అలవాట్లు వస్తాయి, ఎటువంటి అలవాట్లు అటువంటి పిల్లలు తయారవుతారు. మీ నోటంతా పాజిటివ్గా రావాలి, వాళ్ళ నోటంటే కూడా పాజిటివ్గా వచ్చేటట్టుగా తల్లిదండ్రులు ఉండాలి. ఇలా చెయ్యండి. వాళ్ళు కోట్లు సంపాదించారు లేదు కానీ కోట్లు విలువైన పిల్లలు మీకు ఉంటారండి. మిమ్మల్ని కూడా ప్రేమిస్తారు. లేదంటే మీరు తీసుకెళ్ళి పిల్లల్ని హాస్టల్లో వేస్తున్నారు, మీరు పెద్ద ఎదగక మిమ్మల్ని తీసుకెళ్ళి మీకు ఒక హాస్టల్ ఉంటుంది, దాని పేరు ఓల్డేజ్ హోమ్, మిమ్మల్ని వాడేస్తారు. బంధాలు అనుబంధాలు ఉండవు. ప్రతి ఒక్కరు ప్రపంచంలో భూమి మీద అందరూ సంపాదిస్తారండి. 100కు 100 మార్కులు వచ్చిన వాళ్ళు ఓక్రిడ్జ్లోనో, సోలార్ ఓక్లోనో, లేదంటే గ్లోబల్ స్కూల్లోనో, కాన్సెప్ట్ స్కూల్లోనో, ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిన వాళ్ళు మాత్రమే గొప్ప వాళ్ళు అవుతారు అనుకోకండి. మీ పిల్లోడిని మీరు నమ్మండి, ప్రేమ ఇవ్వండి, అన్కండిషనల్ లవ్ ఇవ్వండి. దేన్ని క్యాల్కులేట్ చేయొద్దు, దేన్ని కంపేర్ చేయవద్దు. మీ పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకున్నారు. ఎవ్రీ కిడ్లో ఒక జీనియస్ ఉన్నాడు, హిడెన్ జీనియస్. దాన్ని మీ చేతలతోటి, మాటలతోటి, మీ ప్రేమతోటి, మీ ఎప్రిషియేషన్ తోటి, మీ ప్రశంసతోటి, ఆ పిల్లోడి మొక్కలో నవ్వుతోటి బయటకు తీయండి.
నవ్వాలి, నవ్వించేటట్టు చేయాలి. మీ ముఖం నవ్వు మిస్ అవ్వదు. మీ పిల్లల ముఖంలో నవ్వు మిస్ అయిపోయింది, తిరిగి దాన్ని కిస్ చేయించండి. మీరందరూ నవ్వాలని కోరుకుంటాను. మీ పిల్లల్ని, కుటుంబాన్ని అలాగే చూడాలని కోరుకుంటున్నాను. ముందులే మంచి కళ్ళు ముందు ముందుకు మీ డాక్టర్ కంటే నమస్తే. I love you all.